ఆఖరిగా నేను ఒక్క బీజేపీ గురించి మాట్లాడాలి. శ్రవణ్ కుమార్ గారు చెప్పారు తెలుగుదేశం పార్టీ చేసినది. ఇందులో ఒకటే, తెలుగుదేశం పార్టీ ఒక లాల్ జాన్ బాషా గారిని, ఒక అబ్దుల్ కలాం లాంటి గొప్ప వ్యక్తుల్ని సమాజానికి పరిచయం చేసి వాళ్ళని ఒక నేషనల్ లీడర్స్ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒక లీడర్ పేరు మీరు చెప్పండి అని అడుగుతున్నాను. ఒక్కడంటే ఒక్క లీడర్. ఆయన సమాజానికి దేశానికి పరిచయం చేసిన వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి గారు తప్పించి ఇంకెవరూ లేరు అని నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నామని కొంత దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. కొంతమంది నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు తగ్గిస్తామనుకుంటా అంటున్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అది జరిగితే ఇక్కడ శ్రావణ్ కుమార్ గారిని కానీ పెమ్మసానిని కానీ దాటుకొని వెళ్ళాలి ఫస్ట్ వాళ్ళు ఎవరైనా సరే అని చెప్తా ఉన్నాను. మీ హక్కులకు కానీ మీ స్వేచ్ఛకు కానీ ఎటువంటి అన్యాయం జరిగినా కూడా మొట్టమొదట ప్రతిఘటించేటువంటి వ్యక్తులం మేము. మీరు ఓటు వేస్తుంది మాకు అని మీరు గుర్తుపెట్టుకోండి. మేము ఎవ్వరికీ భయపడం. ఈరోజు కాకపోతే బీజేపీ అనేది ఒక బలమైన రాజకీయ పార్టీ. వచ్చే ఐదు సంవత్సరాల్లో వారు గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారని ప్రతి సర్వే చెప్తా ఉంది. అది అత్యధిక మెజారిటీలో వాళ్ళు రాబోతున్నారు. మనకు ఉన్నది ఇరవై ఐదు ఎంపీలు. మనం ఈరోజు వారిని శాసించే పరిస్థితుల్లో లేం. రాష్ట్రమంతా అప్పులతో కూడిపోయింది. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. కాబట్టి స్నేహపూర్వకంగా వెళ్ళటం తప్పించి మేమేదో ఇక్కడ మైకు పట్టుకొని డైలాగులు చెప్పి మిమ్మల్ని ఒకరోజు ఆనందపరచడానికి ఇక్కడ రాలేదు. తెలుగుదేశం పార్టీ ఫ్రంట్ డోర్ నుంచి వెళ్తూ నిజాలు చెప్పి మీ ఆమోదం తీసుకోవడానికి మేము వచ్చాము తప్పించి జగన్మోహన్ రెడ్డి లాగా బ్యాక్ డోర్ వెళ్ళి తన కేసుల గురించి మాట్లాడుకొని మైనారిటీలకు అన్యాయం జరిగేటువంటి ఏ ఒక్క బిల్లుని కనీసం ప్రశ్నించడం పోయి కనీసం చర్చ కూడా చేయలేని విధంగా మేము చెయ్యము అని ఈరోజు చెప్తా ఉన్నాను. ఇందాక శ్రవణ్ కుమార్ గారు చెప్పినట్టు ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి అవమానం జరుగుతుంది అంటే దానికి కారణం ఆ రోజు గోద్రా అల్లర్ల విషయంలో ఆయన గళం విప్పటమే అని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఆయనకింత అవమానం జరుగుతూ ఉన్నా, ఆయన ఒక నేషనల్ లీడర్ అయినా ఈ కంబైన్డ్ స్టేట్స్లో తెలుగు జాతి ప్రపంచాన్ని శాసించే విధంగా మనందరినీ బాగు చేసిన వ్యక్తిగా ఉన్నా ఈ రోజు ఈరోజు ఈ రాష్ట్రం గురించి అవమానాలు ఎదుర్కొంటున్నారు. ఆయన తగ్గి మీ అందరి జీవితాలని పెంచాలని అనుకుంటున్నారు అని మీ అందరూ తెలుసుకోవాలి. అలాంటి సహనమూర్తి, గొప్ప వ్యక్తి, ఆ వ్యక్తి ఉన్నప్పుడు మీకు విలువ తెలియదు, ఆ వ్యక్తి లేనప్పుడే ఆయన విలువ మనందరికీ తెలుస్తుంది అని మీరు అందరూ తెలుసుకోవాలి.